Karimnagar వైద్య ఆరోగ్య శాఖలో పూర్తి స్థాయిలో పనిచేసే డిఎం అండ్ హెచ్ఓ కాకుండా ఇన్ఛార్జి డిఎం అండ్ హెచ్ఓ విధులు నిర్వర్తిస్తుండటంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయన్నారు ఎంఆర్పీఎస్ నాయకులు ఇంజం వెంకటస్వామి మాదిగ. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన రెగ్యులర్ డిఎం అండ్ హెచ్ఓ లేకపోవడంతో అటు ఆసుపత్రులపై ఇటు ఆరోగ్య శాఖలో సమస్యలు నెలకొన్నాయన్నారు. కాంట్రాక్టు కార్మికులకు జీతాలు రాక ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారన్నారు. Karimnagar regular D M and H O లేక నెలలు గడుస్తున్నా గత ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వమైనా పట్టించుకొని పూర్తిస్థాయి డిఎం అండ్ హెచ్ఓ నియమించి సమస్యలను పరిష్కరించాలని కోరారు.
డిఎంఎన్హెచ్ఓ గారు గత మూడు సంవత్సరాల నుండి రెగ్యులర్గా మరి విధులు నిర్వహిస్తూ వర్క్ ఆర్డర్ మీద వరంగల్ జిల్లాకు వెళ్ళి పనిచేయడం జరుగుతుంది. రెగ్యులర్ డిఎంఎన్హెచ్ఓ గారు karimnagar జిల్లాలో లేకపోవడం వల్ల మరి హాస్పిటల్ మీద కానీ ఆరోగ్య శాఖ మీద పూర్తిగా మరి బాధ్యతలు నిర్వహించడం లేదు. ఇన్ఛార్జిగా ఉన్నటువంటి డిఎంఎన్హెచ్ఓలు పట్టించుకోవడం లేదు. అట్లా కాంట్రాక్ట్ బేస్ మీద చేసే ఉద్యోగస్తులకు గత మూడు నాలుగు నెలల నుంచి జీతాలు రావడం లేదు. అంటే దీని అన్నిటి కారణం రెగ్యులర్ డిఎంఎన్హెచ్ఓ లేకపోవడం అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.